ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరిన్ని కలెక్షన్స్ మళ్ళీ వచ్చినాయండి. ఎంత బాగున్నారో కృష్ణయ్య, బుద్ధ భగవానుడు, అలాగే మనకి కల్పవృక్షం కానివ్వండి, లక్ష్మీ అమ్మవారు, చాలా వెరైటీస్ అయితే వచ్చినాయండి. మన అడ్రస్ వచ్చేపాటికి గుంటూరు అండి, Ponnuru road, I P D colony, left side fourth line, K S P residency అండి. వాల్ హ్యాంగింగ్స్ కూడా వచ్చినాయి, చాలా బాగున్నాయండి. డైరెక్ట్గా రావాలి అనుకున్న వాళ్ళు రావచ్చండి. అలాగే మన వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబర్స్కి ఒక ఆఫర్ అండి, ఏంటంటే థౌజండ్ బిల్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ అండి ఆంధ్ర తెలంగాణ. అలాగే అవుట్ అదర్ స్టేట్స్ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ బిల్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ అయితే ఉందండి. మనకి బ్రాస్ ఐటమ్ ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం అంటేనే ఇది చాలా గొప్ప విషయం అండి. ఎందుకంటే ఇవి వెయిట్ ఎక్కువ వస్తాయి కదండి. ఈ షిప్పింగ్ అనేటువంటిది మనమే బేర్ చేయటం జరుగుతుంది. మంచి ఆఫర్ అయితే ఇవ్వడం జరుగుతుంది మన కస్టమర్స్ అందరికీ కూడా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఐటెం పర్చేజ్ చేసుకోండి ఫ్రీ షిప్పింగ్తో. మొదటగా మనకి వెంకటేశ్వర స్వామి వాల్ హ్యాంగింగ్ అండి. ఎవరికైనా సరే గృహ గృహప్రవేశాలకి అట్లా గిఫ్టింగ్ ఇవ్వచ్చు, లేదంటే మనమైనా సరే మెయిన్ డోర్స్కి అట్లా వాల్ హ్యాంగింగ్ చేసుకోవచ్చు అండి. ఎంత బాగున్నారో స్వామి ఫేస్ అయితే, శంకుచక్ర నామాలతో. ఎయిట్ ఇంచెస్ అయితే హైట్ అండి, ఎయిట్ ఇంచెస్ అయితే విడ్త్ ఉంటుంది. చాలా బాగుంది. ప్రైస్ వచ్చేపటికి మనకి సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా బాగున్నారు స్వామి అయితే. ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంది కదా, చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. అసలు ఎవరికైనా గిఫ్ట్ ఇచ్చినా కూడా మనకి లైఫ్ టైం మెమరబుల్ అనమాట. అంత చక్కగా ఉన్నారు స్వామి అయితే, నవ్వు మొహంతో ఉన్నారు. బ్యాక్ సైడ్ నా బ్యాక్ సైడ్ ఇలా హుక్ ఇస్తాడండి, మనం ఒక మేకు పెట్టేసి తగిలించేసుకోవచ్చు. వెయిట్ అయితే ఆగుతుందండి, చాలా చక్కగా ఉంటుందన్నమాట. ఫ్రంట్కి వచ్చేపటికి ఇలా స్వామివారి ఫేస్ ఉంటుంది, చాలా బాగుంది. నెక్స్ట్ ప్యారెట్స్ అండి. ఇలా బ్రాంచెస్ మీద ప్యారెట్స్ వాలినట్టుగా ఉన్నాయి చూడండి. ఇలా మనకి ఇది సెట్ అనమాట, చాలా బాగున్నాయి. ఎయిట్ ఇంచెస్ అయితే మనకి విడ్త్ ఉంటుంది, ట్వెల్వ్ ఇంచెస్ అయితే హైట్ అండి. ఎంత బాగున్నాయో, బిగ్ సైజ్ అనమాట చూడండి. బిగ్ సైజు ట్వెల్వ్ ఇంచెస్, అలాగే విడ్త్ మనకి ఎయిట్ ఇంచెస్. ప్రైస్ వచ్చేపటికి ఇట్లా పెయిర్ కాస్ట్ మనకి five thousand five hundred rupees free shipping అండి. వెయిట్ కూడా ఎక్కువే వస్తాయి. ఇవన్నీ కూడా మనకి హ్యాంగింగ్ పర్పస్ అండి, హ్యాంగింగ్గా వాడుకోవచ్చండి. ఇప్పుడు డెకరేషన్ అది బాగా చేస్తున్నారు కదా, చాలా బాగున్నాయి. అసలు ప్యారెట్స్ కూడా చూడండి, మనకి రియల్గా ప్యారెట్స్ని ఎలాగైతే చూస్తున్నామో ఆ సైజు ఉన్నాయండి. చూడండి ప్యారెట్ సైజు కూడా ఈ కన్నుతో సహా చాలా నీట్ ఫినిషింగ్ అండి. చాలా చాలా బాగున్నాయి అన్నమాట ఇవైతే. ఇవైతే మనకి లైఫ్ టైం మెమరబుల్ అండి. ఎవరికైనా గిఫ్ట్ ఇచ్చినా సరే, మన ఇంట్లో అయినా సరే, మనమే కాదు మన తరతరాల పిల్లల టైంలో కూడా అసలు చెక్కు చెదరకుండా ఉంటాయండి ఇవంతా కూడా, అంత బాగుంటాయి. ఈ రోజు ఇత్తడే రేపటి బంగారం అవుతుంది అంటారు కదా, అలాగే ప్రైస్ కూడా పెరిగిపోతూ ఉన్నాయండి. ఎంత బాగున్నాయో అసలు ఇవైతే కూడా, మంచి గోల్డ్ ఫినిషింగ్ అండి అసలు.
నెక్స్ట్ కల్పవృక్షాలండి. ఎంత చక్కగా ఉందో కల్పవృక్షం అయితే మనకి బిగ్ సైజ్ అనమాట. టెన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే హైట్ ఉంది. ఎంత బాగుందో మనకి చూడండి. ఈ బర్డ్స్ అది కూడా వాలి ఉంటాయి, పిట్టలు కూడా చూడండి ఎంత బాగున్నాయో. టెన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే హైట్ అండి. విడ్త్ వచ్చేపటికి మనకి ఎయిట్ ఇంచెస్ అయితే ఉంటుంది. వెయిట్ కూడా ఎక్కువ వస్తుందండి. ప్రైస్ వచ్చేపటికి three thousand two hundred rupees free shipping అండి. ఇక్కడ మనం డెకరేషన్ కూడా చేసుకోవచ్చండి. ఇలా కల్పవృక్షం పెట్టుకొని, లేదంటే మనం కృష్ణయ్యని కానివ్వండి, బుద్ధ భగవానుని కానివ్వండి, అలా కూడా పెట్టుకోవచ్చు. చూడండి ఎంత చక్కగా ఉన్నారో. ఇది మనం హాల్లో కూడా ఇలా డెకార్ పర్పస్గా వాడుకోవచ్చండి. బుద్ధ బుద్ధ భగవానుడు హైట్ వచ్చేపటికి మనకి నైన్ ఇంచెస్ అయితే హైట్ ఉంటారండి. చాలా బాగున్నారు. ఈ విడ్త్ వచ్చేపటికి మనకి ఫోర్ ఇంచెస్ అయితే విడ్త్ అండి. ప్రైస్ వచ్చేపటికి టూ థౌజండ్ రూపీస్. మంచి సూపర్ ఫైన్ ఫినిషింగ్ అయితే వచ్చిందండి స్టాక్. చాలా చాలా బాగుందనమాట. అలాగే మనకి చౌకీ కూడా అండి, ఓం వస్తుంది చౌకీ కూడా. లెగ్స్ అసలు డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో. బిగ్ సైజ్ అనమాట. చుట్టూ స్వస్తికులు వస్తాయి, మధ్యలో హోమ్ ఓం వస్తుంది. ఈ కింద లెగ్స్ కూడా మనకి హైట్ అండి. వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది అనమాట. పర్మనెంట్గా ఉంటుంది. ఇదైతే మనకి ఫోర్ ఇంచెస్ అయితే విడ్త్ అండి. ప్రైస్ వచ్చేప్పటికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్. ఇలా సెట్ కావాలన్నా కూడా సెట్ తీసుకోవచ్చండి. ప్రజెంట్ అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంది కాబట్టి చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చండి. ఎవరికైనా గిఫ్ట్ ఇచ్చినా కూడా చాలా చాలా బాగుంటుంది. మనం హాల్లో పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుందండి. నెక్స్ట్ మనకి స్మాల్ సైజులో కల్పవృక్షం అండి. ఈ కల్పవృక్షం కూడా చాలా బాగుంది. ఇవి చూడండి, ఇక్కడ ఇక్కడ ఇవన్నీ కూడా బర్డ్స్ వాళ్ళు ఉన్నాయన్నమాట. చాలా బాగుంది. మనకి హైట్ వచ్చేపాటికి సెవెన్ ఇంచెస్ అయితే హైట్ అండి. సెవెన్ ఇంచెస్ అయితే విడ్త్ ఉంటుంది. చాలా బాగుంది ఇది కూడా మనకి ప్యూర్ బ్రాస్లో అండి. ఇవన్నీ కూడా లైఫ్ టైం మెమరబుల్ అనమాట. ఎవరికైనా గిఫ్ట్ ఇచ్చినా కూడా చాలా బాగుంటాయి. ప్రైస్ వచ్చేపటికి sixteen fifty rupees free shipping అండి. ఇలా మనం ట్రీ దగ్గర ఇలా చక్కగా కృష్ణయ్యని కూడా డెకరేట్ చేసుకోవచ్చండి. ఎంత బాగున్నాడో చూడండి కృష్ణయ్య, గోవుతో సహా, అంటే బృందావనంలో విహరిస్తున్నటువంటి కృష్ణయ్య లాగా చెట్ల మధ్యలో ఉన్నటువంటి కృష్ణయ్య ఎంత చక్కగా ఉన్నారో. ఫోర్ ఇంచెస్ అయితే హైట్ అండి కృష్ణయ్య. అలాగే ఈ విడ్త్ వచ్చేపటికి కూడా మనకి ఫోర్ ఇంచెస్ అనమాట. ప్రైస్ వచ్చేపటికి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్. చాలా బాగుందండి. ఇలా సెట్ లాగా తీసుకోవచ్చు. ఫ్రీ షిప్పింగ్ నడుస్తుంది కాబట్టి హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు అండి ఎవరైనా సరే. నెక్స్ట్ నైన్ ఇంచెస్లో కృష్ణయ్య అండి. ఎంత చక్కగా ఉన్నారో, సర్వాంగ సుందరంగా ఉన్నటువంటి స్వామి అండి. హైట్ వచ్చేప్పటికి మనకి నైన్ ఇంచెస్ అండి. వెయిట్ కూడా టూ కేజెస్ అబోనే వెయిట్ అయితే ఉంటుంది. అప్రాక్సిమేట్లీ టూ కేజెస్ వెయిట్ అండి. ప్రైస్ వచ్చేప్పటికి మనకి two thousand six fifty rupees with free shipping అండి. ఎంత బాగున్నారో స్వామి. ఫ్లూట్ ఉంది చూసారా, ఈ వేణువు చివర ఉన్నటువంటి పికాక్తో సహా చాలా నీట్ డిజైనింగ్ ఇచ్చారండి. చాలా బాగున్నారు స్వామి అయితే. ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వచ్చు. ధనుర్మాసం స్పెషల్గా మనం కొని ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు అండి. ధనుర్మాసం కృష్ణయ్యని ఆహ్వానిస్తాం కదా.
నెక్స్ట్ అష్టలక్ష్మి కలసం అండి, స్మాల్ సైజ్ అనమాట. ఇవైతే రీస్టాక్ అయినాయండి మళ్ళీ. ఇవైతే అసలు హాట్ కేక్ అనమాట, అంత బాగా అయిపోతున్నాయి అష్టలక్ష్మి కలసాలు కానివ్వండి, ఉర్లీలు కానివ్వండి. ఇదైతే మనకి సెవెన్ హండ్రెడ్ ఎంఎల్ కెపాసిటీ అండి. చాలా బాగుంది, వెయిట్ కూడా ఎక్కువ వస్తుందండి. మనకి త్రీ డీ ఫినిషింగ్ అనమాట ఇదంతా. చూడండి ఎంత చక్కగా ఉన్నారు అమ్మవార్లు కూడా. మనకి ప్రైస్ వచ్చేపటికి two thousand two hundred rupees, free shipping అండి. నెక్స్ట్ పప్పు డబ్బాల సెట్ అండి, చాలా బాగుంది. అసలు డిజైన్ కానివ్వండి, కార్వింగ్ కానివ్వండి, హెవీ క్వాలిటీ అనమాట. బ్రాస్లో మనకి ఎయిట్ ఎయిట్ అండి. ఇవన్నీ కూడా బాక్సెస్ మనకి చాలా బాగున్నాయి. టీ పొడి పంచదార కానివ్వండి, ఏదైనా పోసుకోవచ్చు, పప్పులు కానివ్వండి. ఫస్ట్ వన్ వచ్చేపటికి మనకి పావు కేజీ కెపాసిటీ అండి, two two fifty grams capacity అనమాట. సెకండ్ వన్ వచ్చేపటికి ఫోర్ హండ్రెడ్ లేదా half K G capacity. Third one వచ్చేపటికి మనకి ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ కెపాసిటీ అండి. చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా వెయిట్ ఎక్కువ వస్తాయండి. కార్వింగ్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో, అసలుకి వీడియోలో కనిపిస్తుందో లేదో కానీ చాలా బాగుందనమాట. కార్వింగ్ కూడా మనకి సన్నగా చాలా నైస్గా ఇచ్చాడనమాట కార్వింగ్ కూడా. సెట్ కాస్ట్ వచ్చేప్పటికి two thousand five hundred rupees అండి, ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఎంత చక్కగా ఉన్నాయో అసలు. సెట్ కావాలంటే సెట్ తీసుకోవచ్చు, లేదంటే సపరేట్ కావాలన్నా కూడా ఏది కావాలన్నా కూడా ఇస్తామండి. వాట్సాప్ చేస్తే ప్రైసెస్ చెప్తానండి. నెక్స్ట్ ప్రసాదం బౌల్స్ అండి. ఇవన్నీ కూడా చూడండి మనకి ఎంబోజింగ్ వచ్చున్నాయి అనమాట. బిగ్ సైజ్ ఈ బౌల్స్ మనం ఈ ధనుర్మాసం ప్రసాదాలు అలా దేవుడి దగ్గర ఎక్కువ పెడుతూ ఉంటాం కదా, చాలా బాగున్నాయి. ఫోర్ ఇంచెస్ అయితే విడ్త్ అండి, టూ ఇంచెస్ అయితే హైట్ ఉన్నాయి అనమాట. మనం పొంగళ్ళు, పులిహోరలు అట్లా ఏవైనా సరే పెట్టుకోవచ్చండి. చాలా బాగున్నాయి. గారెలు అట్లాంటివి కూడా ఒక ఐదు అట్లా పెట్టేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేప్పటికి త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. వెయిట్ కూడా ఎక్కువ వస్తాయి చూడండి, ఎంబోజింగ్ ఎంత బాగున్నాయో. త్రీ డీలో మనకి శంకు చక్ర నామాలు వచ్చినాయండి, చాలా బాగున్నాయి. వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే హైట్ అనమాట, త్రీ పాయింట్ ఫోర్ ఇంచెస్ అయితే విడ్తున్నాయి. చాలా బాగున్నాయండి. ఇవి కూడా మనకి డెకార్ పర్పస్ దేవుడి దగ్గర కానివ్వండి, లేదంటే కార్లో మనం డాష్ బోర్డ్ మీద కూడా నిలబడతాయండి. డబుల్ సైడ్ గమ్ టేప్ వేసి అంటిస్తారు. చాలా బాగున్నాయి అనమాట. త్రీ డీలో ఇవన్నీ కూడా టూ ఇన్ వన్ పర్పస్ అండి. ఇటువైపు అయినా మనకు కనిపిస్తే ఇటువైపు అయినా కూడా సేమ్ డిజైన్ ఉంటుంది. చాలా బాగుంది చూడండి. ప్రైస్ వచ్చేపటికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ త్రీ డీలో పికాక్ దియాస్ అండి. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. ఇది డిజైన్ కనిపించడానికి క్రాస్గా పెట్టాను. ఇలాగ పెడితే చూడండి ఎంత బాగున్నాయో. ఫోర్ ఇంచెస్ అయితే హైట్ ఉన్నాయండి, టూ ఇంచెస్ అయితే విడ్త్ ఉంటాయి అనమాట. డెప్త్ వచ్చేపటికి వన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ అయితే డెప్త్ ఉంటుంది. ఎక్కువ టైం దీపం అయితే వెలుగుతుందండి. కింద కూడా చూడండి, మనం వెండిలో చేయించుకుంటే ఎలాగైతే కార్వింగ్ వస్తుందో అలా వస్తాయి అనమాట. ఎంత బాగున్నాయో. ఇప్పుడు మనం వెండి కొనాలన్నా కూడా కొనలేం కదండి, అంతకన్నా ఇవి బంగారం లాగా మెరుస్తాయి అనమాట. పెయిర్ కాస్ట్ వచ్చేపటికి మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి.